Hi friends, welcome to my channel. నేను మీ మౌనిక. ఈరోజు రెసిపీ సొరకాయ అప్పలు. పిల్లలు స్కూల్ నుంచి ఇంటికి వచ్చేసరికి స్నాక్స్ వేడివేడిగా రెడీగా ఏదో ఒకటి కావాలి కదా, అందుకే ఈరోజు సొరకాయ అప్పలు. సొరకాయని తురిమి పెట్టుకోవాలి. గింజలు చిన్న చిన్నగా ఉంటే ఉంచుకోవచ్చు, పెద్దగా ఉంటే తీసేయాలి. శనగపప్పుని టూ అవర్స్ నానబెట్టాలి. శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు వేస్తే ఇంకా మంచిది. బట్ నేను ఈసారి శనగపప్పు వేసిన. రెగ్యులర్గా పెసరపప్పు యూజ్ చేస్తా. దానికి కావాల్సినవన్నీ అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, పచ్చికారం, జీలకర్ర, ఇంకా పసుపు, కొంచెం సాల్ట్ టేస్ట్కి సరిపడా. కావాలంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను నువ్వులు, పెసరపప్పు ఈసారి స్కిప్ చేసిన. ఎవ్రీ టైం అవే యాడ్ చేస్తా. ఈసారి కొంచెం చేంజ్ చేసిన. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి సన్నగా కట్ చేసి వేసుకోవాలి. లేదు పిల్లలు ఏడతారు అనుకుంటే మనం పచ్చిమిర్చి మిక్సీ చేసినప్పుడే వీటిని కూడా దాంట్లో కలిపి మిక్సీ చేసుకోవచ్చు, వాళ్ళకి కనిపించదు. బట్ నేను ఈసారి ఇలా ట్రై చేసిన, తింటారు మా వాళ్ళు, అలానే ఇలా ట్రై చేశాను. ఈ పిండిని మనకి సొరకాయ తురుములో వాటర్ ఉంటాయి కాబట్టి దాంతోనే సరిపోతుంది. లేదు కొంచెం గట్టిగా అనిపిస్తే కొన్ని వాటర్ యాడ్ చేసుకోవచ్చు. సాల్ట్ చెక్ చేసిన తర్వాత చిన్న చిన్న ముద్దల్లా చేసుకోవాలి. ఆ చిన్న ముద్దల్ని ఆయిల్ కవర్కి ఆయిల్ రాసుకొని మనం అప్పల్లా చేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఇలా పొయ్యి దగ్గర పని ఉన్నప్పుడు ఇద్దరుంటే పని తొందరగా అవుతుంది. లేదు మనం ఒక్కళ్ళమే ఉన్నాం అనుకున్నప్పుడు ముందే బాల్స్ చేసి రెడీగా పెట్టుకున్నాక ఆయిల్ వేడి చేసుకోవాలి. అప్పుడు టైం వేస్ట్ అవ్వదు. ఈ ఇలాంటి స్నాక్స్ చేసినప్పుడు మరిన్ని చేయకుండా కొన్ని కొన్ని చేస్తే పిల్లలకి బోర్ కొట్టదు. టూ డేస్ వాటిని ఎంజాయ్ చేస్తారు. ఇవి వన్ వీక్ నిల్వ ఉంటాయి, మనం పలచగా ఒత్తుకుంటున్నాం కాబట్టి. లేదంటే పూరి ప్రెషర్ మీద కూడా చేసుకోవచ్చు. బట్ నేను చేత్తోనే ఒత్తుతా, టూ డేసే కదా అని. ఈ ఇలా అప్పటిని టూ సైడ్స్లో ఎర్రగా అయ్యేలా కాల్చుకోవాలి. అంతే. ఎంతో సింపుల్ అండ్ ఈజీ సొరకాయ అప్పలు. పిల్లలకి కూడా హెల్దీ ఇవి. మనం బయట ఫుడ్ని కొంచెం అవాయిడ్ చేస్తూ ఇంట్లోనే చిన్న చిన్న స్నాక్స్లా వాళ్ళకి ప్రిపేర్ చేస్తే హెల్త్కి చాలా మంచిది. Thank you. Thanks for watching.